ఒకప్పుడు వర్షాకాలం వచ్చిందంటే ఎటు చూసినా ఆరుద్ర పురుగులే కనిపించేవి. జూన్ నెలలో తొలకరి జల్లు పడగానే మెత్తటి మట్టిలో నుండి బయటకు వచ్చిన ఆరుద్ర పురుగులను పట్టుకుని వాటిని అగ్గిపెట్టెలో దాచిపెట్టుకుని సంతోషించేవారు. భూమిపైన అనేక రకాల పురుగు జాతులు ఉన్నాయి. వీటిలో మనిషికి హాని చేసేవి కొన్నైతే సహాయం చేసేవి మరికొన్ని. ఆరుద్ర పురుగులు రెండో రకానికి చెందినవి. ముఖ్యంగా రైతులకు ఈ ఆరుద్ర పురుగులు ఎంతో మేలు చేస్తాయి. ఆరుద్ర కార్తె రాగానే రైతులు వ్యవసాయ పనులను ప్రారంభిస్తారు. అయితే పనులు ప్రారంభించినప్పుడు ఈ పురుగులు కనిపిస్తే దాన్ని శుభసూచకంగా భావిస్తారు. ఈ పురుగులను చూడడం వల్ల ఏడాదంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. ఎందుకంటే ఆరుద్ర పురుగుల వల్ల భూమి సారవంతంగా మారుతుంది. పంటలకు పోషకాలు అంది ఎక్కువ దిగుబడి వస్తుంది. ఇవి పంటలకు కూడా ఎలాంటి హాని చేయవు. మొక్కలు ఆకులపై ఉండే హానికరమైన ఇతర కీటకాలు, చీడపీడలు పెట్టే గుడ్లను, సూక్ష్మక్రిములను ఆరుద్ర పురుగులు చంపి తిని పంటకు లబ్ధి చేకూరుస్తాయి. ఈ ఆరుద్ర పురుగులు సంవత్సరంలో ఎక్కువ కాలం భూమి లోపల 30 నుంచి 40 అడుగుల లోతులో ఉంటాయి. ఇవి మట్టిలో గుడ్లు పెడతాయి. అనుకూల వాతావరణ పరిస్థితుల్లో గుడ్లు అభివృద్ధి చెంది లార్వాలుగా మారుతాయి. ఇవి కొన్ని రకాల కీటకాలపై కొంతకాలం పాటు పరాన్న జీవులుగా ఉండి తిరిగి మట్టిని చేరి ప్రౌఢదశకు చేరుకుంటాయి. తొలకరి చినుకులు పడగానే అంటే ఆరుద్ర కార్తెలో పొలాలు, గడ్డి మైదానాలున్న చోట్ల చిన్న చిన్న రంధ్రాలు చేసుకుంటూ బయటకు వస్తాయి. ఈ రోజు ఆరుద్ర కార్తె, కానీ ఆరుద్ర పురుగులు ఎక్కడా కనిపించడం లేదు. దీనికి కారణం మనుషులే. పంట పొలాల్లో ఎక్కువగా పురుగు మందులు వాడడం, ఆరుద్ర పురుగులను సేకరించి వాటి నుంచి బ్యూటీ ప్రోడక్ట్స్, మందుల్లో వాడడం, గ్లోబల్ వార్మింగ్ వల్ల వచ్చే పర్యావరణ మార్పులు, ఇలా కారణం ఏదైనా ఆరుద్ర పురుగులు మాత్రం కనుమరుగైపోయాయి. మరి మీకు ఆరుద్ర పురుగు కనిపించిందా?